Hi friends, welcome to my channel. So ఈరోజు అయితే సండే మార్నింగ్ అండి. సో మొత్తం ఇదంతా ఇప్పుడే క్లీన్ చేశాను, ముగ్గు వేస్తాను. రోజు వేసే ముగ్గు చూసేసి మీకు బోర్ కొడుతుండొచ్చు, ఈరోజు కొంచెం డిఫరెంట్గా వేస్తాను, రండి చూపిస్తా. సో సింపుల్గానే వేస్తున్నాను కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. రోజు కోల ముగ్గులే వేస్తున్నాను కదా, కొంచెం జరుగు. నందా, మా బాబు పైన ఉన్నట్టున్నాడు, పొద్దు పొద్దున్నే వీడికి ఏం పని లేదు, ఆటలు ఆడుతున్నాడు పైన. సో టిఫిన్ చేయలేదు ఇంకా, టిఫిన్ చేద్దామని పిలుస్తుంటే పైకి వెళ్ళి ఆడుతున్నాడు. పైన ఉన్నావా? ఏం చేస్తున్నావు పైన పొద్దు పొద్దున్నే? సో ఎండ మాత్రం భలే వస్తుందండి. సండే లీవ్ కదా, అంటే ఫ్రీగా ఉంటాం కదా డైలీ కాకుండా, అసలు భలే అనిపిస్తుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పైనే ఉంటాము సండే రోజు, ఎందుకంటే మంచి ఎండ వస్తుంది. డైలీ ఇంత టైం అయితే దొరకదండి. సో చూడండి, డైరెక్ట్ ఫేస్కి మంచిగా అనిపిస్తుంది అనమాట ఎండ. ఒకసారి అటు చూపి, అటు కోతిలాగా ఎక్కి ఎట్లా చేస్తుండు చూపి చూపి. దిగు, పడిపోతావు, తీయకు తీయకు, ఆగు కొద్దిసేపు దిగు, కింద దిగు నువ్వు. సరే ఇటు చూడు, వీ చూపి ఒకసారి. అసలు భలే అనిపిస్తుంది పైన అయితే, చాలా బాగా నచ్చుతుంది నాకు. సో బట్టలు కూడా ఒక్కొక్కసారి ఇక్కడే ఉతుకుతా, పైన ఉండాలని చెప్పేసి. ఇక్కడ ఒక ట్యాప్ ఇచ్చిర్రు, ఇగో ఇక్కడ ట్యాప్ వస్తుంది. సో మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ బట్టలు ఉతికితే మంచి ఎండకి ఫ్రీగా ఉతుక్కోవచ్చు.
ఇక్కడ బట్ట
ఇవన్నీ నిన్న ఉతికిన బట్టలు అండి. బట్టలు సో ఈ బట్టలన్నీ నిన్ననే ఉతికిన బట్టలు, ఆరిపోయి ఉంటాయి. సో కొంచెం పచ్చిగా ఉన్నాయండి, ఇంకా ఆరలేదు. మధ్యాహ్నం కల్లా ఆరిపోతాయి, తీసేయాలి. సో ఇవి ఆరితే తీసుకెళ్దాం అనుకున్నాం కానీ ఆరలేదన్నమాట. పచ్చిగా ఉన్నాయి, మంచు పడ్డది ఈరోజు. సో ఒక 1 వీక్ నుంచి అయితే మంచు పడలేదు, కానీ ఈరోజు పడ్డట్టుంది, అసలు ఆరలేదన్నమాట బట్టలు. సో తర్వాత మధ్యాహ్నం వచ్చి తీసుకెళ్తాను. సో ఇటు నుంచి అటు చూడండి. సో అక్కడ రోడ్డు అన్ని దగ్గర దగ్గర ఉంటాయండి. షాప్లో ఒక్కటే దగ్గర లేవు, మిగతా అన్ని బాగుంటుంది అనమాట. సో సిటీ అవుట్స్కట్ కదా, చాలా బాగుంటుంది వ్యూ అయితే, అసలు పొల్యూషన్ లేనిది అనమాట. సో అస్సలు పొల్యూషన్ అనేది ఉండదు, చాలా నీట్గా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ఇంత ముందుకున్న ఏరియా కంటే ఇది కొంచెం బాగుంది అని చెప్పి ఇక్కడ తీసుకున్నాం అనమాట. సో అందుకే ఈ సిటీ అవుట్స్కట్లో అయితే తీసుకున్నాము ఇల్లు. బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పొల్యూషన్ లేకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాము ఇల్లు అయితే. సో చాలా ప్రశాంతంగా ఉంటుందండి, మంచిగా మన పని మనం చేసుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు అనమాట, అంత బాగుంటది. పిల్లలకి స్కూల్ కూడా దగ్గరనే, అక్కడనే ఉంటుంది స్కూల్, నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ తీసుకురావచ్చు. సో నేనే తీసుకెళ్ళి నేనే తీసుకొస్తాను అనమాట స్కూల్కి. సో చాలా బాగుంటది. రాఖీ, డాడీ ఏం చేస్తుండు?
స్టార్ట్ చేస్తుండు.
టిఫిన్ చేయరా? టైం ఎంత అవుతుంది? నీ ఫేవరెట్ ఊతప్ప.
9:42 అవుతుంది. 9:42.
పిలుపో డాడీని. లాస్ట్ ఊతప్ప చిన్నోనికి, ఈ చిన్నోనికి. మా టిఫిన్ అయితే ఊతప్ప దోశ అయితే చేశానండి. మీరేం చేశారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? ఇలా వేసిన తర్వాత మూత పెట్టేయాలి, అప్పుడే మంచిగా ఉడుకుతుంది అది. సో డాడీని పిలుపో.
సరే.
ప్లీజ్ my channel subscribe చేసుకోండి. సో కొత్తగా ఛానల్ అనేది స్టార్ట్ చేసాం కదా, మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మాకైతే కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి చేయడానికి, ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.
ఉంది.
Super ఉంది.